హాయ్ అండి, ఈరోజు మా పిల్లలకి లంచ్ కింద ఏం తయారు చేస్తున్నానో దాన్ని వీడియో చేసి పెట్టానండి సరదాగా. నేనేం చేస్తున్నాను అంటే పందిరి చిక్కుళ్ళ తాలింపు, దోసకాయ కూర అండి. నా స్టైల్లో చేస్తూ ఉన్నాను. ఫస్ట్ నేను పందిరి చిక్కుళ్ళని బాగా వలిచి పెట్టుకొని, పురుగులు లేకుండా చూసుకొని వలుచుకొని నీట్గా కడిగి పెట్టుకున్నానండి. తర్వాత బాండలు పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి అవి కొంచెం వేగిన తర్వాత ఎర్రగడ్డ, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ వేసి అవి వేగిన తర్వాత పందిరి చిక్కుళ్ళు కూడా వేసానండి. పందిరి చిక్కుళ్ళు కొంతమంది ఉడకబెట్టుకొని తాలింపు చేసుకుంటారు. నేనైతే ఉడకపెట్టకుండా డైరెక్ట్గా ఆయిల్లో వేసేసే చేస్తున్నానండి. కొంచెం వాటర్ వేస్తే అవే ఉడికిపోతాయండి. బాగా ఉడికిపోయిన తర్వాత కొంచెం కారం, సాల్టు చూసుకొని వేసుకోవాలండి. నేను ముందుగానే పొడులు తయారు చేసి పెట్టుకుంటానండి. ఎండు కారం పొడి, పప్పుల పొడి రెండు తయారు చేసి పెట్టుకుంటాను. అవి రెండు రెసిపీస్ కూడా నా ఛానల్లో చూపిస్తానండి. ఇప్పుడు ఆ పొడులు వేసేసుకుంటే తాలింపు అయిపోతుందండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నేను ప్రతి తాలింపులో ఆ పొడులే వేస్తానండి. తర్వాత దోసకాయ కూర చూడండి, చాలా సింపుల్గా చేసేస్తాను. ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసి ఆనియన్స్ వేసేసి అవి బాగా వేగిన తర్వాత పసుపు కొంచెం వేసి అది కూడా బాగా వేగిన తర్వాత ఆల్రెడీ దోసకాయలన్నీ నీట్గా తొక్క చేసేసి కడిగేసి పెట్టుకున్నానండి. ఆ దోసకాయ ముక్కల్ని వేసేసుకుంటున్నాను. వేసేసుకొని బాగా కలబెట్టేసి మూత పెట్టేస్తానండి. మూత పెట్టేస్తే బాగా మగ్గిపోతాయి. కొంచెం ఉప్పు కూడా వేసి మూత పెడతానండి. బాగా మగ్గిపోతాయి. ఇలా కొంచెం బాగా మగ్గిన తర్వాత, అంటే ముక్కల భాగం మగ్గిన తర్వాత అప్పుడు టమాటా వేస్తానండి. ముందుగా టమాటా కనుక వేస్తే అవి సరిగ్గా ఉడకవు, అందుకోసం అప్పుడు వేస్తాను టమాటా. అయితే నేను ఈ కూరలోకి ముఖ్యంగా వేసేది ఇదేనండి. ఇదే ఆ కూరకి చాలా చాలా టేస్ట్ ఇస్తుంది. అదేంటంటే చిన్న అల్లం ముక్క, 4 తెల్లబాయలు, మా ఇంట్లో చిన్న రోలు ఉందండి, దాంట్లో వేసి దంచేసి ఆల్రెడీ నేను ధనియాల పొడి తయారు చేసి పెట్టుకుంటాను. అది కూడా వేసి బాగా దంచేస్తానండి. దంచేసి నేను ఆ పొడి తీసి పెట్టుకుంటాను. ఆ పొడిని నేను ఈ కూరలో వేస్తానండి. నేను మ్యాక్సిమం అన్ని కూరల్లోనూ ఈ పొడే వేస్తాను. అందువల్లే కూరలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు బాగా ఉడికిపోయింది టమోటా, దోసకాయ చాలా బాగా ఉడికిపోయింది. దీంట్లో కొంచెం కారం వేస్తాను. ఉప్పు కావాలనుకుంటే ఉప్పు కూడా వేస్తాను. ఇంతే సింపుల్గా చేసేస్తాను. కూరలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోస్తున్నాను. వాటర్ మనకు తగినన్ని పోసుకోవాలి చూసుకొని. నాకు 1.5 టీ గ్లాస్ పట్టాయి ఇక్కడ.
ఈ విధంగా వాటర్ పోసుకొని ఒక 5 మినిట్స్ అట్లాగా ఉన్న తర్వాత కొంచెం ఉడుకుతున్నప్పుడు ఇందాక నేను దంచి పెట్టుకున్నాను కదా, ఆ పొడి వేసేసుకుంటాను. అప్పుడు కూర రెడీ అయిపోతుంది. ఆ పొడి వేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. చాలా కర్రీస్లో నేను ఆ పొడే వేస్తాను, సింపుల్గా అయిపోతుంది కర్రీ. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తయారు చేసుకొని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఇదేనండి మా పిల్లలకి లంచ్ కింద నేను ఈరోజు క్యారేజీ కట్టాను. రైసు, పందిరి చిక్కుల తాలింపు, దోసకాయ కూర. ఈ విధంగా ఒక కూర ఒక తాలింపు వచ్చేలాగా చూస్తాను. పెరుగు కూడా పెడతానండి. ఈ విధంగా క్యారేజీలు సర్దేసి మా పిల్లల్ని స్కూలుకు పంపించేశానండి. బాయ్ అండి. మళ్ళీ మరో మంచి రెసిపీస్ తోటి రేపు మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.